ap assembly సాక్షిగా పెద్ద రచ్చ. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి balakrishna చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. ముఖ్యంగా బాలయ్య మాట్లాడిన మాటలు పెను విధ్వంసానికి దారితీస్తున్నాయని చెప్పాలి. బీజేపీ ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ చేసిన వ్యాఖ్యలపై balakrishnaల మధ్య చెలరేగిన మంటలు మామూలుగా రాజుకోలేదు. అటు జగన్, ఇటు చిరంజీవి, మధ్యలో balakrishna. ఇది అసలు కథ. ఏది ఏమైనా తప్పు మాట్లాడితే అది తప్పనే చెప్పాలి. అసలు balakrishna అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కరెక్టేనా? అసలు balakrishna అలా మాట్లాడడానికి కారణం ఏంటి? ఇప్పుడు రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చగా మారింది. ఆయన మాటలు, అందులోని అంశాలు ఏపీ రాజకీయ చర్చకు తెరలేపాయి. అసలు సభలో ఏం జరిగిందంటే, కామినేని శ్రీనివాసరావు సభలో మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో సినీ రంగం ఇబ్బందులను ఎదుర్కొందని ఆరోపిస్తూ సీఎం జగన్ను ఉద్దేశించి విమర్శలు చేశారు. cinema టికెట్ల పెంపుపై చిరంజీవి సినీ హీరోలను, దర్శకులను తీసుకొని అప్పట్లో సీఎంగా ఉన్న జగన్ వద్దకు వెళ్తే జగన్ అవమానించారని ఆయన విమర్శించారు. వారి కార్లను గేటు వద్దే ఆపేసి దిగి రావాలన్నారని, ముందుగా posani muralikrishna వంటి వాళ్లను కూర్చోపెట్టారని, అనంతరం మీటింగ్కు సీఎంకు రాకుండా అప్పటి మంత్రి నాని వచ్చి కలుస్తారని చెబితే చిరంజీవి గట్టిగా రియాక్ట్ అయ్యారని కామినేని శ్రీనివాసరావు అన్నారు. దాంతో సీఎం వచ్చారని అసెంబ్లీలో కామినేని శ్రీనివాసరావు చెప్పుకొచ్చారు. దీనిపై వెంటనే బాలయ్య తీవ్రంగా స్పందించారు. కామినేని వ్యాఖ్యలకు అసెంబ్లీలో balakrishna మాట్లాడుతూ, కామినేని చెప్పేవన్నీ ఓకే, కానీ చిరంజీవి గట్టిగా మాట్లాడారన్న వ్యాఖ్యలను balakrishna ఖండించారు. చిరంజీవి గట్టిగా అడిగితే అప్పుడు మాజీ సీఎం జగన్ వచ్చారన్నది పచ్చి అబద్ధం. గట్టిగా ఎవరూ అడగలేదు, అక్కడ ఈయనవి అసత్యాలు అని కామినేని ఉద్దేశించి balakrishna అసెంబ్లీలో మాట్లాడారు. balakrishna చేసిన వ్యాఖ్యలపై చిరంజీవి ఓ ప్రకటన విడుదల చేశారు. ప్రకటనలో ఆ రోజు ఏం జరిగిందనే దానిపై సుదీర్ఘ వివరణ ఇచ్చారు. నేనిప్పుడు అమెరికాలో ఉన్నందువల్ల పత్రికా ప్రకటనలో ఏం జరిగిందో వివరిస్తున్నట్లు పేర్కొన్నారు. cinema టికెట్ల ధరల పెంపు కోరుతూ తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, చలనచిత్ర వాణిజ్య మండలి ప్రతినిధులు తన దగ్గరకు వచ్చారని చిరు తెలిపారు. ఈ క్రమంలోనే టికెట్ల ధరల పెంపు కోసం అప్పటి వైసీపీ రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని తనను కోరడంతో అప్పటి సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి perni naniతో మాట్లాడానన్నారు. ఆయన అప్పటి సీఎం వైఎస్ జగన్తో తేదీని ఫిక్స్ చేసి భోజనానికి రావాలని పిలిచారట. ఈ క్రమంలోనే వెళ్లిన తమను ముఖ్యమంత్రి నివాసానికి సాదరంగా ఆహ్వానించారని, భోజన సమయంలో చిత్ర పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందులను వివరించినట్టు చిరు తెలిపారు. సమయం ఇస్తే సినీ పరిశ్రమ నుంచి అందరం వచ్చి కలుస్తామని తెలియజేశారట. ఆ తర్వాత perni nani డేట్ ఫిక్స్ చేసి చెప్పగా balakrishna సైతం తాను సంప్రదించేందుకు ప్రయత్నించానని, కానీ అందుబాటులోకి రాలేదని చిరు వెల్లడించారు. నిర్మాత జెమినీ కిరణ్ సైతం యత్నించారని, కానీ బాలయ్య అందుబాటులోకి రాలేదని చెప్పుకొచ్చారు. అప్పుడు r narayanamurthi సహా కొంతమందిని వెళ్లి జగన్ కలిసినట్టు తెలిపారు. సినీ పరిశ్రమకు ప్రభుత్వం నుంచి సహకారం అందించాలని కోరామని వెల్లడించారు. అప్పట్లో వైసీపీ cinema టికెట్ల ధరల పెంపునకు అంగీకారం తెలిపిందని, అది సినీ పరిశ్రమకు ఎంతో మేలు చేసిందని చిరు తెలిపారు. వీరసింహారెడ్డి, వాల్తేరు వీరయ్య వంటి cinema టికెట్ల ధరలను పెంచడం జరిగిందన్నారు. 2022 ఫిబ్రవరి 10న చిరంజీవి, maheshbabu, ప్రభాస్, రాజమౌళి, కొరటాల శివ, posani muralikrishna, r narayanamurthy, Ali పలువురు వైఎస్ జగన్ను తాడేపల్లిలో కలిశారు. cinema టికెట్ల ధర పెంపు, చిత్ర పరిశ్రమ సమస్యలు తదితర అంశాలపై మాట్లాడారు. అయితే అసెంబ్లీలో balakrishna వ్యాఖ్యలు, చిరంజీవి స్పందనపై డిప్యూటీ సీఎం పవన్ ఎలా స్పందిస్తారనే దానిపై ఆసక్తికరంగా మారింది. ఇక చివరగా చిరంజీవి ప్రకటనతో ఈ వివాదం ముగిసినట్లేనా? ఒకసారి ఈ విషయంపై బాలయ్య స్పందించకుండా కూల్గా ఉంటే ఓకే. ఏదైనా తిరిగి మాట్లాడారంటే మాటల కారణంగా ప్రభుత్వం ఇబ్బందులు పడాల్సి వస్తుందనడంలో సందేహం లేదు. ఏది ఏమైనా బాలయ్యకు చిరు చాలా గౌరవంగా కౌంటర్ ఇచ్చేశారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం నడుస్తోంది. ఈ సమయంలో ఇలాంటి వ్యాఖ్యలు ఇరు పార్టీల మధ్య సఖ్యతను దెబ్బతీసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మరి ఈ పరిణామం ఇంతటితో సమసిపోతుందో లేదో చూడాలి. Thank you for watching. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.